సిద్దిపేట రామాలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ మహోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. సిద్దిపేట రామాలయంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. దేశవ్యాప్తంగా కూడా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా సాగుతుందన్నారు. సిద్దిపేటలోని రాములవారి ఆలయంలో కళ్యాణానికి పట్టు వస్త్రాలను సమర్పించారు. శ్రీ సీతారామచంద్ర ఆశీస్సులతో ఈ దేశం, రాష్ట్రం అభివృద్ధి వైపు పయనించి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, పాలకులకు మంచి భక్తిని ముక్తిని కలిగిస్తూ వారికి మంచి పాలన అందించే విధంగా రాములవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నానని పేర్కొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సీతారాముల కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. సిద్దిపేటలోని మరి రాముల వారి ఆలయంలో ఇప్పుడే కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతో ఈ దేశం, ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ దేశం, ఈ రాష్ట్రం ఇంకా బాగా అభివృద్ధి పథంలో ప్రయాణించి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు కష్టాలు ప్రజలకు రాకుండా మంచి పాలన ప్రజలకు అందాలి, ప్రజలందరూ బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకవైపు అమెరికా వేస్తున్న సుంకాలు, ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పులు, వీటన్నిటి నుంచి కూడా ఆ రాముల వారి దయతో బయటకు వచ్చి మన రాష్ట్రం, మన దేశం మంచి అభివృద్ధి పథంలో ప్రయాణించాలని, పాలకులకు మంచి భక్తిని ముక్తిని కలిగిస్తూ వారు చక్కటి పాలన అందించే విధంగా వారికి ఆ రాముల వారి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుతున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం, అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.